Hello everyone, journalist Jagadev గారు ప్రస్తుతం స్టూడియో ఉన్నారు. Welcome చెప్దాం. హలో సార్. సార్, క్రికెటర్ శ్రీచరణికి ఏపీ ప్రభుత్వం భారీ బంపర్ ఆఫర్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఏంటి సార్ దాని డీటెయిల్స్?
యాక్చువల్గా శ్రీచరణి ఆమె ట్వెల్త్ ప్లేయర్గా ఏదో ఉన్నారు నాకు తెలిసి, టీంలో అయితే ఫోర్టీన్ లో ఉన్నారు. కానీ బట్ ఈ సెమీస్లోను ఫైనల్స్లోను ఆమె చూపిన సత్తా ఓవరాల్గా మధ్య మధ్యలో బౌలింగ్ వచ్చినప్పుడు చేసిన దాంట్లో చూస్తే సెకండ్ హైయెస్ట్ ఏదో ఉంది, వికెట్స్ ఎక్కువ తీసిన దాంట్లో ఆమె. ఇకపోతే ఎందుకు ఆమె గురించే మాట్లాడుకుంటున్నామంటే twenty twenty five world cup almost all ఇది పన్నెండో వరల్డ్ కప్, పదమూడు world cup, women's world cup. ఇప్పటికీ ఒక పన్నెండు అయినట్టుంది, పదమూడు వరల్డ్ కప్ అనుకుంటా. అందులో ఒక ఏడు ఆస్ట్రేలియాకు వచ్చాయి, నాలుగు ఇంగ్లాండ్కి ఎన్నో వచ్చాయి, తర్వాత న్యూజిలాండ్కి ఒకటి వచ్చింది, ఇండియాకి ఒకటి వచ్చింది. సో ఈ వరల్డ్ కప్ సెమీస్కి ఆస్ట్రేలియా మీద కొట్టడమే మనకు సగం కప్పు కొట్టేసినట్టే. ఇప్పుడు మనకి వరల్డ్ కప్లో ఎప్పుడు కూడా పాకిస్తాన్ మీద గెలవడం అనేది మనకి పెద్ద, అదే పెద్ద వరల్డ్ కప్ మనకి. పాకిస్తాన్ మీద ఇంతవరకు ఎప్పుడు వరల్డ్ కప్లో ఇండియా టీం ఓడిపోలేదు, మెన్స్ టీం అయితే. సో ఇంక ఉమెన్స్ టీం అంటే ఇంకా చిత్తు చిత్తు చేశారు వాళ్ళు. పాకిస్తాన్లో ఏడు మ్యాచ్లు ఆడారు, ఏడు మ్యాచ్లు ఒక్కటి కూడా గెలవలే. సో మన వాళ్ళు అంచెలంచెలుగా అన్నీ గెలుచుకుంటూ సెమీస్లో ఆస్ట్రేలియా మీద ఫైనల్ కొట్టడం, ఆ జెమీ జెమియా ఎవరైతే ఉన్నారో ఆవిడ చిచ్చర పిడుగులా చెలరైపోయింది. ఆవిడ ఎంత ఎమోషన్ అయిపోయి ఏడ్ చేసింది కూడా, అంటే వరల్డ్ కప్ అప్పుడే వచ్చేసింది అన్నట్టుగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో ఈ శ్రీచరణి ఏంటంటే క్లా క్లైమాక్స్లో ఆ రోజు రెండు వికెట్లు, మూడు వికెట్లు, మెయిన్ వికెట్లు రెండు తీశారు ఆవిడ. సో అది కాక ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎక్కడ ఏది చిన్న అవకాశాలున్నా కూడా ఒడిసి పట్టుకొని వాళ్ళకి ఎంకరేజ్ చేసి ప్రతీది రాష్ట్రానికి ప్రతిష్టలాగే, రాష్ట్రానికి ఒక గొప్ప పేరు తీసుకొచ్చేలాగే ఎవరిని కూడా విడిచిపెట్టకుండా వాళ్ళతో ముచ్చటించి వాళ్ళకి అవకాశం అయితే వాళ్ళతో పెట్టుబడి పెట్టించాలా, వాళ్ళని అంత హైప్ చేస్తే మనకు వచ్చే రాష్ట్రం యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయనే యాంగిల్లోనే ఆలోచిస్తుంది. ఇప్పుడు బెంగళూరులో హెవీ ట్రాఫిక్ ఏది అయిపోవడం వల్ల అక్కడ వచ్చి కంపెనీలు తరలి వెళ్ళిపోతున్నాయంటే వెంటనే లోకేష్ గారు అండ్ టీం ఏం చేస్తున్నారు, రండి మాకు రండి, మా దగ్గర రండి, మీకు ఫ్రీగా పెడతాం రండి, మీకు ఏం కావాలి తీసుకోండి, ల్యాండ్ తీసుకోండి, ఇక్కడ పెట్టుకోండి, మీకు అన్ని single day single page document ఎంఓఏలో చేసుకుందాం కూడా చెప్తున్నారు. అది బెంగళూరు వాళ్ళకి, I mean Karnataka ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకి సహించట్లేదు. సో ఇకపోతే ఇట్లాగే ఏది కూడా ప్రశంసించడం, వాళ్ళకి ట్వీట్ చేసి శుభాకాంక్షలు తెలపడం, వాళ్ళకి ఇప్పుడు భారత ప్రభుత్వం సుమారుగా ఒక్కొక్కరికి ఇరవై రెండు కోట్లు ఎంతో రాబోతుందంట ఒక్కొక్క ప్లేయర్కి, పదిహేను కోట్ల నుంచి ఇరవై రెండు కోట్ల మధ్యలో. సో అది కాక రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా మన రాష్ట్రానికి కడప జిల్లాకి చెందిన, ఆంధ్రప్రదేశ్ చెందిన అమ్మాయి కాబట్టి ఆ శ్రీచరణి, నల్లపరెడ్డి శ్రీచరణి ఎవరో అమ్మాయి. సో ఆమెకి రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రైజ్ మనీ ఇస్తూ మేబీ ల్యాండ్ కూడా ఇస్తారనుకుంటా. వరల్డ్ కప్లో అప్పుడు గెలుచుకున్న వాళ్ళకి కూడా అలాగే చేసింది ప్రభుత్వం. ఆ ల్యాండ్తో పాటు ప్రభుత్వ ఉద్యోగం ఒకటి కేటాయిస్తారు. ప్రభుత్వ ఉద్యోగం ఏంటంటే గౌరవ వేతనం కింద వాళ్ళకి ఇచ్చే చెల్లించేలాగా ఒక group two officer like D S P అలాంటి క్యాడర్ ర్యాంక్ ఇచ్చి వాళ్ళకి ఇస్తారు. వాళ్ళు ఇప్పుడు ఉద్యోగానికి రారు, బట్ గౌరవం ఆ డిపార్ట్మెంట్కి కూడా ఒక గౌరవం ఉంటుంది. అరే మా డిపార్ట్మెంట్లో ఇండియన్ ఉమెన్స్ క్రికెట్ ప్లేయర్ ఉన్నారా అన్నట్టు ఎవ్రీ మంత్ వాళ్ళకి ఇవ్వాల్సిన జీతభత్యాలన్నీ చెల్లిస్తూ ఉంటుంది ప్రభుత్వం.
Yes sir.
అంటే వాళ్ళు సాధించిన విజయానికి, వాళ్ళు మన రాష్ట్రానికి కానీ మన దేశానికి తీసుకొచ్చిన కీర్తి ప్రతిష్టలకి ఒక మచ్చు తొనకలాగా, ఒక వాళ్ళకి ఒక దాన్ని ఏమంటారు, చంద్రుడికో నూలుపోగన్నట్టుగా ఇస్తారు. అలా ఇవ్వడం వల్ల వాళ్ళు ఇంకా మరికొన్ని విజయాలు సాధించాలని ఒక ఎంకరేజ్మెంట్ అది.
ఓకే.
సో ఈసారి అలాంటి విషయాల్లో లోకేష్ గారు అండ్ టీం ఎప్పుడూ ముందుంటుంది కాబట్టి ఆ శ్రీచరణికి ఫుల్ ఫ్లెడ్జ్డ్ ప్లేయర్గా ఉన్నా లేకపోయినా కానీ ఆవిడ కీలక మ్యాచ్లో ఏవైతే తీశారో ఈరోజు వరల్డ్ కప్ కారణమైన దాంట్లో ఆవిడ కూడా కీలక భూమిక పోషించిన కారణంగా ఆవిడకి ఒక ప్రభుత్వ ఉద్యోగము, కొంత ఒక ఐదు సెంట్లు స్థలము, మంచి కాస్ట్లీ ఏరియాలో ఒక ఐదు సెంట్ల స్థలము, పైపెచ్చు ప్రైజ్ మనీ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. అంటే రేపొద్దున ఎక్కడి నుంచి వచ్చాము, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చాం. ఆంధ్రప్రదేశ్ అంటే జనరల్గా మీరు చూడండి నార్త్ వైపు ఎప్పుడైనా కూడా ఓ chandrababu నాయుడు అని అంటారు ఆయన. ముఖ్యమంత్రి పేరుని అంత బాగా వాళ్ళు ఓ ఆయన బాగా డెవలప్ చేస్తాడు, ఆయన బాగా ఇది చేస్తాడు ఆయన. ఎందుకంటే అప్పట్లో ఆయన నైంటీస్లో ముఖ్యమంత్రి, నైంటీ ఫోర్ నుంచి నైంటీ ఫోర్ నైంటీ ఫైవ్ నుంచి నైంటీ నైన్ నైంటీ నైన్ నుంచి టూ థౌజండ్ ఫోర్ వరకు ఉన్నప్పుడు కూడా పక్క రాష్ట్రాల్లో ఇతర రాష్ట్రాల్లో ఎవరికి ఏ కష్టం వచ్చినా ఏ వరదలు వచ్చినా కూడా ఇక్కడ నుంచి ఏవో కొన్ని బియ్యం బస్తాలని, క్యాండిల్స్ అని, నిత్యావసర సరుకులని పంపించేవాడు ఆయన.
Yes sir, అవును.
వాళ్ళకి అది ఆ ప్రజల్లో అది బాగా నాటుకుపోయింది, chandrababu నాయుడు అంటే ఒక ఒక లెజెండరీ ముఖ్యమంత్రి అన్నట్టు. సో ఇప్పుడు కూడా ఆ పలానా మీరు నార్త్ వైపు వెళ్ళండి, మిగతా వాళ్ళకి ఎట్లా ఉంటుందో తెలియదు కానీ ఓ ఏపీ ఏపీ అంటే ఓ chandrababu నాయుడు గారి స్టేటా అన్నట్టుగా మాట్లాడతారు. అంటే ఇప్పుడు హైదరాబాద్ నుంచి విడిపోయాం, అదే తెలంగాణ నుంచి విడిపోయాం కాబట్టి ఆంధ్రప్రదేశ్ అనేసరికి ఒక ఆ బ్రాండ్ ఇమేజ్ తీసుకొచ్చేసాడు ఆయన. సో ఇట్లాంటి ఎంకరేజ్ చేయడం వల్ల ఆమెకి ఎంకరేజ్మెంట్తో పాటు రాష్ట్రానికి మంచి నేమ్ ఫేమ్ ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ ఆమెను చూసి ప్రభుత్వం నీరాజనాలు పడుతుంది, ఎంత బాగా వాల్యూ ఇస్తుంది అనే దీని మీద మరికొంతమంది ఇన్స్పైర్గా తీసుకొని దానికి వాళ్ళు వేరే వాళ్ళు కూడా స్పోర్ట్స్లో స్పోర్టివ్గా ముందుకు వస్తారు.
Yes sir.
So అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఏమవుతుంది, రాష్ట్రానికి మరికొంత పేరు యాడ్ అవుతుంది.
ఇక్కడ ప్రభుత్వం కూడా ఇట్లా టాలెంటెడ్ పర్సన్స్ని గుర్తించడం ఎలా చూస్తారు సార్? ఎందుకంటే గతంలో కూడా మనం చూసాం, ఇప్పుడు వన్ ఇయర్ బ్యాక్ నుంచి.
అదే అంటున్నాను, ప్రభుత్వం ఎప్పుడూ కూడా ఇట్లాంటి గుర్తింపుతో పాటు స్పోర్ట్స్ సంబంధించిన, అథ్లెటిక్స్ సంబంధించినవి ఒక సొసైటీ లాంటివి పెడుతూ ఉండాలి. జిల్లాకి జిల్లా స్థాయి వారీగా, నియోజకవర్గం స్థాయిలో పెడితే ఇంకా మంచిది. అట్లా ఒక క్రికెట్ అనే కాదు, చాలా ఉన్నాయి. ఇప్పుడు చాలా గేమ్స్ మనకు తెలియని ఉన్నాయి. ఈ ఇప్పుడిప్పుడు ఈ రమ్ ఈ ఐపీఎల్ లాంటివి వచ్చిన తర్వాత వాలీబాల్ లీగ్ అని, ఫుట్బాల్ లీగ్ అని, లేదంటే ఖోఖో లీగ్ అని, ఆ తర్వాత కబడ్డీ కబడ్డీ ఎంత ఫెమిలియర్ అయింది చూడండి ఈ మధ్యకాలం.
Yes sir. Yes sir, అవును.
ఒకప్పుడు కబడ్డీ ఏదో రూరల్ ఏరియాలో ఆడుకునే గేమ్ అనుకున్నారు, కానీ ఇప్పుడు కబడ్డీ లే పంగా అనుకొని పెద్దగా పబ్లిసిటీ చేస్తున్నారు. సెలబ్రిటీస్ కూడా టీంలో వేసి కొనుక్కొని మరీ ఆడిస్తున్నారు. ఎంత బాగా హర్యానా లాంటి స్టేట్స్ ఇప్పుడు కప్పు కొడుతూనే ఉన్నాయి.
Yes sir.
కాకపోతే అంటే అలాగా కబడ్డీ, ఖోఖో, వాలీబాలు, హ్యాండ్బాల్ కూడా ఉంటాయి మళ్ళీ టెన్నిస్ లాగా Handball అని, అట్లా రకరకాల స్పోర్ట్స్ కూడా అన్నిటికీ అథ్లెటిక్స్తో పాటు ఆ స్పోర్ట్స్ అకాడమీలు అనేవి ఎక్కడెక్కడ డెవలప్ చేస్తే ఇంకా బాగుంటుంది.
Yes sir.
చూద్దాం. ఇలాంటి ఎంకరేజ్మెంట్ వల్ల ఏంటంటే వాళ్ళని చూసి మరికొంతమంది తయారవుతారు. తద్వారా రాష్ట్ర కుటుంబానికి, సమాజానికి, రాష్ట్రానికి కూడా మంచి పేరు వస్తుంది కదా. అబ్బా ఆంధ్రప్రదేశ్ టీం కంపల్సరీగా ఉంటారు, ఏపీ నుంచి ఎవరో ఒకరు ఉంటారు. ఇప్పుడు క్రికెట్, మెన్స్ క్రికెట్ తీసుకున్నా కూడా రాయుడు కానీ, వివిఎస్ లక్ష్మణ్ గారు కానీ, ఒకప్పుడు వెంకటపతి రాజు గారు కానీ, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్ తరపున, అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు తరపున వెళ్ళి ఇంటర్నేషనల్లో ఆస్ట్రేలియా వరకు చుక్కలు చూపించిన వ్యక్తి వివిఎస్ లక్ష్మణ్, మన తెలుగువాడు కదా.
Yes sir, అవును
అంతెందుకు బ్యాడ్మింటన్లో కూడా సైనా నెహ్వాల్ కానీ, సింధు కానీ మొన్న Olympic తీసుకొచ్చారు.
Yes, P V Sindhu.
ఆమె కూడా చాలామంది సినీ ప్రముఖులు కూడా స్పెషల్గా పిలిచి సన్మానించారు.
Yes
అంతే, అదొక ప్రౌడ్ మూమెంట్ కదా. సో వాళ్ళు చూసి ఏ వందలో ఒక్కడ ఇన్స్పైర్ అయినా వాడు రాష్ట్రానికి, సొసైటీకి మంచి నేమ్ తీసుకొస్తాడుగా.
yes sir.
అది కాన్సెప్ట్ ఇప్పుడు గవర్నమెంట్ ఫాలో అవుతుంది. అది చెయ్యాలి కూడా, మంచిది.
Yes sir. Okay sir, thank you.